Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఇదైతే మీకు Jimmy Choo ఫ్యాబ్రిక్లో అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, డిజైనర్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. మంచి బాలీవుడ్ స్టైల్లో అయితే వచ్చినాయి శారీస్ అనేది చాలా సూపర్గా ఉన్నాయి. ఇవి వచ్చేప్పటికి మీకు మంచి యాపిల్ బ్రాండెడ్ శారీస్, క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. నెంబర్ 1 ఉంటుంది క్వాలిటీ అయితే. ఈ విధంగా కట్ వర్క్తో మీకు మంచి ఇదంతా మీకు చమ్కీస్తో అయితే వర్క్ అనేది వచ్చేసి, ఇదంతా మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ మొత్తం ఈ విధంగా వర్క్ అనేది వచ్చేస్తుంది. మంచి క్లాసీలోకి అయితే ఉంటాయి శారీస్ అనేది. ఇందులో కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి మన ఛానల్లో, మిస్ చేసుకోదండి. ఈ కలెక్షన్ అనేది చాలా సూపర్గా ఉన్నాయి, మంచి డిజైనర్ కాన్సెప్ట్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 999 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కలర్స్ అనేది 1 by 1 share చేస్తాను మీకు. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది మీకు మంచి లైట్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్. అండ్ అన్ని దీంట్లో పేస్టల్ కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు మంచి purple colour, lavender colour, purple కాదు లావెండర్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్. పార్టీ వేర్స్కి అయితే చాలా బాగుంటాయి. సూపర్గా ఉన్నాయి శారీస్ కూడా మీకు ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఈ కలర్ కాంబినేషన్తో అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ ఇందులో వచ్చేప్పటికి మీకు గ్రే కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని పేస్టల్ కలర్తో రావడంతో చాలా సూపర్గా ఉన్నాయి అన్ని శారీస్ కూడా మీకు చాలా ఎక్సలెంట్గా మంచి డిజైనర్ కాన్సెప్ట్, మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నా వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి న్యూ డిజైన్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది కూడా మీకు ఇదిగోండి, ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు Jimmy Choo ఫ్యాబ్రిక్ మీద, Jimmy Choo ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా అయితే వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ విధంగా ప్యాటర్న్ అనేది వచ్చేసింది. చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ అనేది మిస్ చేసుకోవద్దండి. Thank you for watching.